రాష్ట్రంలో వేసవి సెలవులు ముగిశాయి. పాఠశాలలు పునః ప్రారంభమై 3 రోజులు గడిచాయి. ఏప్రిల్ 24వ తేదీ నుండి జూన్ 12 వరకు అంటే 50 రోజులుగా మూగబోయిన బడిగంట నేడు గనగనమని మోగింది. తరగతులు పెరిగే ఆనందంలో విద్యార్థులు ఉత్సాహంతో పాఠశాలకు వెళ్లారు. చిన్నారుల కేరింతలతో ఎన్నాళ్లు మూగబోయిన పాఠశాల మైదానాలు సైతం పులకరించాయి. వందే మాతరం అంటూ ప్రార్థనా గీతంతో విద్యార్థులు, విద్యార్థినులు తమ విద్యను ప్రారంభించారు. కోసిగి మండలంలోని పలు గ్రామాల పాఠశాలలో బడి తెరిచిన 3 రోజుల్లోనే దాదాపు 80% వరకు విద్యార్థులు హాజరు నమోదైనట్లు సమాచారం. చక్కని సంస్కారానికి, క్రమశిక్షణకు, జ్ఞానానికి నిలయమైన పాఠశాలలు విద్యార్థుల ఉన్నత భవిష్యత్తుకు తొలి అడుగులు. పాఠశాల దశ నుంచి కల్మషం లేని స్నేహం, పెద్దల పట్ల వినయ విధేయతలు, సమాజం పట్ల బాధ్యతలు అలవర్చుకొని ఈ తరం విద్యార్థులు జ్ఞానబోధనలో వర్ధిల్లాలని, గురువులను గౌరవించి జ్ఞానం, తెలివితేటలు అలవర్చుకోవాలని, తద్వారా వారి బంగారు భవిష్యత్తును చక్కని మార్గంలో అలవర్చుకోవాలని మనసారా కోరుకుంటూ విద్యార్థులకు, ఉపాధ్యాయులకు పాఠశాలలు పునః ప్రారంభమైన సందర్భంగా Teja TV news TV తరఫున శుభాకాంక్షలు.